నెల్లూరు మూలాపేట నందు శ్రీ అన్నదేవుల గోవిందరెడ్డి సరస్వతి సమాజం శ్రీ సరస్వతి సమాజ ప్రాంగణం అభివృద్ధి, భోజనశాల ప్రారంభం మరియు ప్రభుత్వ పాఠశాలల పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను మోపూరు పెంచలయ్య గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు, నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి గారు పాల్గొన్నారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రభుత్వ బాలికల పాఠశాల, రామయ్యబడి, ఈఎస్ఆర్ఎం హై స్కూల్ మరియు వేద సంస్కృత పాఠశాల చిన్నారులకు మొదటి, ద్వితీయ మార్కులను తెచ్చుకున్న విద్యార్థులకు ప్రోత్సాహకంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నందమూరి బాలకృష్ణ సేవా సమితి తరపున ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న విద్యార్థులకు మూడు వేల రూపాయలను, సెకండ్ ర్యాంక్ తెచ్చుకున్న చిన్నారులకు రెండు వేల రూపాయలను బహుకరించారు. అనంతరం శ్రీ సరస్వతి సమాజం తరపున చిన్నారులకు జ్ఞాపికలను, సర్టిఫికేట్లను ఇచ్చి ఘనంగా సన్మానించారు. పై కార్యక్రమం నందు శ్రీ సరస్వతి సమాజ కార్యనిర్వాహక సభ్యులు, హై స్కూల్ హెడ్ మాస్టర్లు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గోవిందరెడ్డి గారి మా సమాజానికి ఇట్లా మోపూరి పెంచలయ్య గారు వారి సమాజం సభ్యులు వచ్చి మమ్మల్ని పిలవటం మా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా రోజు నుంచి ఈ సంస్థ పేరు వింటున్నాం, చాలా గొప్పది. ఈరోజు విద్యార్థులకు పురస్కారాలు ఇవ్వటం చాలా ఆనందం, ఒక స్ఫూర్తి తీసుకున్నాం. అందుకే నేను కూడా నా దగ్గర డబ్బులు లేకుండా ఇంటికి పంపి తెప్పించాను. తెప్పించి ఇది మా బాలకృష్ణ గారి పిలుపు, విద్యార్థులకి, పేద విద్యార్థులకి ఎంతవరకైనా సాయం చేయండి అని చెప్పినటువంటి మహానటుడు, మహానుభావుడు, నాకు దైవం సమానులు నందమూరి బాలకృష్ణ గారు. ఆయన పేరు మీద ఈరోజు చేయడం జరిగింది.
బహుశా అదే రకంగా వీళ్ళందరికీ కలిసి కర్మకర్తలకి ఒక భవనం కట్టమని అడిగారు బాగా. అది అంతకుముందే మాట ఇచ్చాం, కానీ చేయలేకపోయాం. కానీ ఎవరికైనా అవసరమే, రేపు ఒకరి ముందు ఒకరు వెనక. అందుకని నేను ఒకసారి నారాయణ గారితో మాట్లాడి మా మంత్రి గారితో యాభై యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి దాన్ని బ్రహ్మాండంగా తయారు చేస్తానని కూడా తెలియజేస్తున్నా. అదే రకంగా ఇక్కడ మెయింటెనెన్స్కి, ఇక్కడ లైబ్రరీకి మేమే తంటాలు పడుతున్నామని చెప్పి పెంచలయ్య గారు చెప్పారు. నందమూరి బాలకృష్ణ గారి తరఫున ఒక యాభై వేల రూపాయలు రేపే పెంచలయ్య గారి సార్కి అందజేయడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు వారికి మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ, వాళ్ళు ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా వారికి ఉపయోగపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా ఇక్కడ ఒక రూమ్ లైబ్రరీకి అడిగారు సార్ వాళ్ళు, అది విజయభాస్కర్ రెడ్డి గారు నారాయణతో మాడమని. తప్పకుండా విజయభాస్కర్ రెడ్డి గారు మాడతారు, వారు చెప్తారు, నారాయణ గారు కట్టిస్తారు, నమ్మకం నాకుంది, వారు చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్నదేవుల గోవిందరెడ్డి సరస్వతి సమాజం తరఫున ఈ సమాజం యొక్క వాళ్ళ కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఈరోజు నన్ను నుడా చైర్మన్ గారిని పేద విద్యార్థులకు మేటి విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి కోసంగా ఆర్థిక సహాయం ప్రోత్సాహకరంగా ఇవ్వాలని నిర్ణయించుకుని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని గత వందేళ్ళుగా నిర్వహిస్తున్నారు. అన్ని దానాల కంటే విద్యాదానం చాలా గొప్పది. దాన్ని వాళ్ళు ఎంచుకొని సరస్వతి సమాజం పేరుతో వాళ్ళు చేయడం, దానికి మమ్మల్ని ఇద్దరిని నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని నన్ను గెస్ట్గా పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చాలామంది ఇక్కడ ఉండి మూలపేటలో ఉండే నాలుగు స్కూల్స్ నుంచి మొదటి రెండవ మెరిట్ విద్యార్థులకి, ఫస్ట్ అండ్ సెకండ్ ర్యాంక్ వచ్చిన మెరిట్ విద్యార్థులకి వీళ్ళు ఒక నగదు బహుమతిగా వాళ్ళకి ప్రోత్సాహంగా ఇవ్వడం, దానికి సహకారంగా ఈరోజు ఎన్టీఆర్ బాలకృష్ణ ఫ్యాన్స్ తరఫున మన ఆల్ ఇండియా బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడైన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, ఆయనకి అత్యంత తమ్ముడు తమ్ముడు లాంటి తమ్ముడు ఆయన, అటువంటి తమ్ముడుగా ఆయన బాలకృష్ణ తరఫున మొన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన ఆదేశాల మేరకు ఈ సమాజానికి యాభై వేలు ధర దానం ఇవ్వడం, అదేవిధంగా నుడా తరఫున యాభై లక్షల రూపాయల కర్ణకోతుల భవన్కి ఇవ్వడం, అదేవిధంగా రీడింగ్ రూమ్కి, లైబ్రరీ రూమ్కి కొంత ఆయన యాభై వేల రూపాయలు సహకారం అందించడం, అదేవిధంగా నారాయణ గారి తరఫున కూడా ఈ రీడింగ్ రూమ్కి కొంత సహకారం అందించే దిశగా అడుగులేయమని నన్ను కూడా ఆదేశించడం, నేను కూడా నారాయణ గారిని అడిగి దాంతో ఆయనతో ఆయన ఆశీర్వాదం తీసుకొని ఆయన సహకారంతో ఈ సమాజాన్ని బాగా అభివృద్ధి పరిచే రకంగా సహకారం మా వంతు కృషి చేస్తానని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తాను.
నేడు విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, మా ట్రస్టీ బాబుల్ రెడ్డి గారికి, మిగిలిన మా సమాజం సభ్యులకు, విచ్చేసిన హెడ్ మాస్టర్లకు, పిల్లలకు, వారి తల్లిదండ్రులకు, మా సబ్ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ఎందుకు ఇస్తున్నామంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కొరకు. మేము ఇచ్చేది చాలా తక్కువ అయినా కూడా ఒక గుర్తింపు కోసం ఇస్తున్నాం, అంతేగాని వేరే విధంగా అన్యథా భావించకండి. అంతేకాకుండా మన నెల్లూరు జిల్లాని విద్యా విద్యలో విపరీతంగా వ్యాపింపజేస్తున్న నారాయణ విద్యా సంస్థల్లో, అలాగే నారాయణ గారు కొత్తగా నెల్లూరులో ఆదర్శ పాఠశాలను బిఆర్ హై స్కూల్ తీసుకొని దాన్ని పేద విద్యార్థులందరికీ ఉచితంగా భోజన వసతులతో పాటు అన్నీ కల్పిస్తూ మంచి మెరిట్ విద్యార్థులను తయారు చేయాలనే ఉద్దేశంతో చాలా గొప్పగా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యున్నత ఉన్న ఉన్నత స్థానాలతో ఉన్నత ప్రమాణాలతో ఆ స్కూల్ని నడపబోతున్నారు. ఈ సంవత్సరం అది ఓపెన్ అవుతుంది. ఆ సందర్భంగా మనం నారాయణ గారికి అభినందనలు తెలియాలి తెలియజేస్తున్నాం. అంతే.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.